అందుకనైతే ఇప్పుడు ఆ పేస్ట్ను నాకు అప్లై చేస్తుంది. దీనివల్ల జుట్టు అనేది ఊడదు. అట్లా పెట్టవా ఇట్లా?
పెట్టు.
నీ జుట్టు పెట్టుకోడా చెప్పు. నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, welcome back to my YouTube channel. Friends ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మా వాళ్ళు వీక్లీలో లేకపోతే పదిహేను రోజులకు ఒకసారో లేకపోతే నెల రోజులకు ఒకసారో హెయిర్కి అయితే ఒక జుట్టుకి ఒక పేస్ట్ అయితే అప్లై చేస్తారు. అంటే ఒక పేస్ట్ అయితే పెట్టుకుంటారు. ఆ పేస్ట్ గురించి అయితే ఈరోజు వ్లాగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే ఈరోజు నిన్న ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు అది. ఇప్పుడైతే అది ఆ పేస్ట్ అయితే హెయిర్కి అప్లై చేసుకుంటున్నారు. అదైతే మన వ్లాగ్లో ఈరోజు అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే అది హెయిర్కి సంబంధించి చాలా యూజ్ అవుతుంది. మన హెయిర్ ఇట్లా ఎక్కువ పెరగడానికి కానీ, అలాగే మన హెయిర్ రాలిపోకుండా ఉండడానికి కానీ అదైతే చాలా యూజ్ అవుతుందంట. సో ఆ వ్లాగే ఈరోజు అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీరు కూడా అలా జుట్టు ఊడిపోతూ ఉంటే, జుట్టు ఎక్కువ పెరగకుండా ఉంటేనైతే ఆ పేస్ట్ అయితే అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మీ జుట్టు అయితే పెరుగుతుంది. అది మాకైతే నమ్మకము. అందుకని ఈ వీడియో అయితే చేస్తున్నాను, అందరికీ యూజ్ అవుతుందని. సో ఆ పేస్ట్ వచ్చేసి మెంతులతో చేస్తారంట. అది ఎలా చేసిర్రో మా మా వాళ్ళైతే అది పేస్ట్ పెట్టుకుంటున్నారు ఇప్పుడు. సో మన వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే ఒక లైక్ అయితే చేయండి మన వీడియోకి. అలాగే మన ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా చిన్నపిల్ల లేచింది అప్పుడే. ఏం చేస్తున్నావు నాన్న? ఏ ఏముంది చూపెట్టు ఒకసారి. ఏంటది? ఏంటి చూపెట్టది?
పేపర్.
అమ్మో ఏంటిది అది? ఈరోజు సండే కదా, ఇంటికాడ ఉన్నా. అయితే నాకు జుట్టు కొంచెం ఎక్కువనే ఉంటుంది, అప్పుడప్పుడు ఊడిపోతుంటుంది అనమాట. అందుకనే దానికైతే మెంతుల పేస్ట్ అప్లై చేస్తున్నాము. ఇప్పుడు నెక్స్ట్ అయితే మా పిల్లకి కూడా పెడతాం, మా పెద్ద పాపకి కూడా పెట్టాలి. ఆమెకైతే చిన్నప్పుడైతే జుట్టే లేకుండే, అసలు ఆమె జుట్టుకి ఈ మెంతుల పేస్ట్ అయితే చాలా యూజ్ అయింది. సో ఈ పేస్ట్ ఎట్లా తయారు చేయాలి ఏంటనేది తర్వాత వీడియో చేస్తాం, కానీ ఇప్పుడైతే పేస్ట్ నిన్న రెడీ చేసి పెట్టిరట. అందుకనైతే ఇప్పుడు ఆ పేస్ట్ను నాకు అప్లై చేస్తుంది. దీనివల్ల జుట్టు అనేది ఊడదు, అట్లాగే జుట్టు మంచిగా పెరుగుతుంది అనమాట. మనం స్నానం చేసుకున్నా కూడా మంచిగా సిల్కీగా ఉంటుంది, షాంపూతో స్నానం చేసుకున్నట్టు ఉంటుంది. మెంతుల పేస్ట్ ఎవరైనా మీకు కావాలనుకుంటే మీరు కూడా పెట్టుకోండి. మెంతులు వాటర్లో నానబెట్టేసి దాన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసి దాన్ని ఇట్లా వాటర్తో కొంచెం కలిపేసుకొని ఇట్లా నెత్తికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని ఒక one hour half an hour ఉంటే చాలు. అది మొత్తం కొంచెం తలకు పట్టేసిన తర్వాత, అది పేస్ట్ అంతా మొత్తం మన నెత్తికి పట్టేసిన తర్వాత అప్పుడు కొంచెం డ్రై అయిపోతుంది. అప్పుడు స్నానం చేసుకుంటే మంచిగా మన హెయిర్ అంతా మంచిగా అవుతుంది.
పెడతావా ఇది? ఈ జుట్టు పెట్టుకోరా చెప్పు. ఎందుకు నాకు నీకు
ఎందుకు?
ఇది పెడతా.
నువ్వే పెట్టు.
ఏయ్ బాగుందా? కంప్లీట్గా ఇగో పెట్టడం అయిపోయింది. ఇది పెట్టుకున్న తర్వాత ఒక వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఉండి స్నానం చేసుకుంటే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది జుట్టు అంతా. నా జుట్టుకైతే మొత్తం పెట్టుకోవడం అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మా పాప జుట్టు పెడతాము, మా పెద్ద పాపకి. ఆ వీడియో కూడా చూపిస్తుంది చూడుర్రి, జర అల్లరి అల్లరి చేస్తుంది. ఒక అర్ధగంట సేపు ఉండి స్నానం చేసేస్తాం. దాని తర్వాత నెక్స్ట్ ఇంకా టిఫిన్ అయితే ఇంకేం ప్రిపేర్ చేసుకోలేదు. ఇప్పుడు టిఫిన్ ప్రిపేర్ చేసుకొని టిఫిన్ చేయాలి. ఇగో నెత్తికి మొత్తం ఇట్లా పట్టిస్తుంది. మొత్తం ఇట్లా నెత్తికి పట్టిస్తే ఇదంతా ఒక one hour one and half hour అట్లా ఉంచుకున్న తర్వాత స్నానం చేసుకుంటే చాలా నీట్గా అవుతుంది, ఫ్రెష్ హెయిర్ అంతా మంచిగా ఫ్రెష్ అవుతుంది. కొద్దిసేపు ఉంచుకొని స్నానం చేసుకో, ఒక అర్ధగంట అర్ధగంట కానీ గంట సేపు ఉంచుకొని స్నానం చేసుకో. చిన్నదేనా నువ్వు పెట్టుకుంటావా? వద్దా? ఏ పెట్టుకోనేనా? ఏ పెట్టుకో, పెట్టుకోవా? ఏం తింటున్నావు దేవి నువ్వు? చాయ్లో బిస్కెట్లా? దోశలు వేస్తుంది ఎందుకు మళ్ళీ బిస్కెట్లు? దోశలు వేస్తుంది ఇంకా బిస్కెట్లు ఎందుకు? దోశ పిండి కలిపి పెట్టింది ఇగో దోశ పిండి. ఇక్కడ దోశలు అవుతున్నాయి,
చట్నీ, పల్లీలు.
ఇక్కడ దోశలు. ఇగో చట్నీ చేయడానికి పల్లీలు వేస్తుంది.